Welcome to A P Today News. Anakapalli జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో మత్స్యకారులను మోసం చేసి తన పప్పం గడుపుకొని మాకు ద్రోహం చేశాడని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్తుపై నిప్పులు కురిపించారు మత్స్యకారులు. ఈ రోజు మాకు న్యాయం జరగాలని గ్రామంలో చేపల గంపలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ హెటేరో పరిశ్రమ నుండి వెలువడుతున్న రసాయనిక వ్యర్థ జలాలను సముద్రంలోకి పంపేందుకు నిర్మిస్తున్న పైపు లైను మత్స్యకారులు అడ్డుకుని ఆపించారు. తిరిగి దానిని నిర్మాణం జరగకుండా మత్స్యకారులు అందరూ ఏడు వందల రోజులు మహాశాంతియుత ధర్నా చేశారు. ధర్నాకు రాజకీయ నాయకులు, పెద్దలు కూడా మద్దతు తెలిపారు. కానీ జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మా ధర్నాకు పూర్తి మద్దతు ఇచ్చి హెటేరో యాజమాన్యంతో మాట్లాడి మీకు న్యాయం చేస్తానని, మీ డిమాండ్లను హెటేరో యాజమాన్యం ఒప్పుకోకపోయినా, ఒప్పుకొని హామీ ఇచ్చి నెరవేర్చకపోయినా నేను మీతో మీ డిమాండ్లను నెరవేర్చే వరకు ఆమరణ నిరాహార దీక్ష కూడా నేను చేస్తానని మాట ఇచ్చారు. శివదత్ మాట మీద నమ్మకంతో మా ధర్నాను విరమించుకున్నాం. కానీ విరమించుకుని ఐదు నెలలు దాటినా హెటేరో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని శివదత్తును అనేక సార్లు అడిగిన మాట మారుస్తున్నారు తప్ప మాకు న్యాయం చేయలేదు అంటూ మత్స్యకారులు శివదత్తుపై మండిపడ్డారు.
ఎల్లప్పుడూ పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకి తెలియపరచాలి. కనుక ఖచ్చితంగా మీరందరికీ ఒకటే నేను చెప్పేది, మత్స్యకారులకు అన్యాయం జరిగితే మత్స్యకారుల కోసం ఏ స్థాయి పోరాటం చేయడానికైనా ఈ శివదత్ ఎప్పుడు వెనకాడ్డు. ఆ రోజు చెప్పాను నేను, అవసరమైతే మీకు న్యాయం జరగకుండా ఎన్ని పర్మిషన్ తెచ్చుకుని పైప్ లైన్ వేయాలనుకున్నా ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే నేను అడ్డుకుంటానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాను ఇక్కడే. అలాగే ఈ రోజు కూడా నేను చెప్పింది ఒకటే, ఈ రోజు.
ప్రతిదానికి మేము వెళ్ళడం జరుగుతుంది ఆయన కోసం. అది తొందరలోనే మాకు ఎంత తొందరగా మా ప్యాకేజీ ఇప్పించేస్తే మేము అంత ఆయన గౌరవం ఆ మర్యాద ఇస్తామనేసి ఈ సభామూలంగా మరి మరి కోరుకుంటున్నాను.
ఇన్ని రోజుల్లో శివదత్ ఇన్ని రోజుల్లో శివదత్ గారిని ఈ విషయం గురించి ప్రశ్నించారా లేదా?
ప్రశ్నించాం సార్. ప్రశ్నించడం అంటే ఏడు వందల రోజుల నుంచి ఆయన వస్తానంటున్నాడు, మాతో పాటు కలిసి భోజనం చేసాడు, మాతో పాటు టీ తాగాడు, మాతో పాటు వాటర్ ప్యాకెట్లు తాగాడు. అయినా కూడా ఏదో ఆయన తోచింది అయ్యో పోయో మాకు సాయం చేయడం కానీ ఇవి కూడా జరిగాయి. అయితే నమ్మేసాము. మా వేటకోళ్ళ వల్ల మీకు తెలుసు కదా, గుడ్డుగా నమ్మేస్తాము. ఎవరన్నా ఎడతానంటే ఆశ, కొడతానంటే భయము, అందులోనే మా కట్టా జీవితం అది మీకు తెలుసు. సముద్రానికి ఎలాగెళ్ళి కష్టపడుకుంటామో ఇవన్నీ. దాని మీద ఏమంటే కానీ ఆ శివదత్ గారు మాకు ఏం న్యాయం చేయాలనేసి మేము కోరుకోడు.
రాజీపేట గ్రామం, నా పేరు సోమేశ్వరరావు. అలాగే ఈ మామూలు హెటిరో కంపెనీ మీద ఏడు వందల రోజులు కొనసాగించిన ధర్నా ఈ శివ శివదత్ గారు ఈ మాకు అందు అందుబాటులో ఉండి అన్ని విధాలా మాకు హెల్ప్ చేస్తూ ఉండి చేసిన యెడల ఈ కొనసాగి ఏడు వందల రోజులు కొనసాగించిన ధర్నాని మొదట్లో వాళ్ళ మధ్యలో మాకు మధ్యనకు దూరి దూరేసి ఈ శివదత్ గారు మీకు తగిన న్యాయం జరిపింతాననేసి అతను మాట్లాడడం జరిగింది. ఆ మాట మాకు నమ్మడం జరిగింది. ఆ నమ్మ ఆ నమ్మకం మీద మేము ఆ నమ్మకం మీద మేము బాగా ఆ రోజు ఇస్తారా ఈ రోజు ఇస్తారా ప్యాకేజీల కోసం మీకు నేను ఇప్పిస్తాను అని ఆ ఏడు వందల రోజు చేసిన ధర్నాలోకి వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మేము గుడ్డిగా నమ్మడం జరిగింది. అయినా ఇప్పటికీ ప్యాకేజీలు ఇస్తూ ఇప్పిస్తానన్న మాట వాదన వాదంగా వాదన ఆడుతున్నట్టు తప్పగానే కంపెనీ హెటిరో కంపెనీ మీద ప్యాకేజీలు ఇప్పుడు ఇంతవరకు చెల్లించలేదు. అందుకోసం ఏంటంటే ఈ కంపెనీ మీద ఇన్ని రోజులు చేసిన ధర్నానే ఈ ప్రజలకందరికీ ఎప్పుడు దర్శనమే ప్యాకేజీ ఒప్పించాలనేసి మేము కోరుకుంటున్నాం. ఈ పదిహేను రోజుల్లోనే ఇచ్చిన ధర్నానే ఇస్తానన్న ప్యాకేజీ ఇప్పుడుకి వారి నూట డెబ్బై రోజులు కావస్తుంది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా వైద్యాలు ఇంకా వైద్యాలు వేసి వస్తా ఉన్నాడు. అయినా రెండు మూడు నాలుగు సార్లు వెళ్ళాం కంపెనీ వరకు. కంపెనీ వరకు వెళ్ళా ఈ టై ఆగండి ఆగండి అన్న మాట వస్తుంది కానీ తప్ప కానీ ఇస్తానన్న మాట రావట్లేదు. ఇస్తాను ఇస్తానంటున్నాడు, కాకపోతే ఇస్తాను ఇప్పించకంటున్నాడు. కానీ దాన్ని బాధాకరంగా దాని దాని మీద ఆ శివ శివదత్తం బాధాకరంగా ఇవాళ మాకు మనిషి కలిగి ఈ ప్రజలందరి ఒక మీటింగ్ పెట్టి ఆ ఏర్పాటు జరిగిన కార్యక్రమం ఇది. నమస్ అడిగాము, అడిగితే సరిదులు పెట్టుకుని వస్తున్నాడు. అంటే ఈవేళ నాలుగు రోజులు పోనండి, ఐదు రోజులు పోనండి, ఇలా గడువు తీసుకుని వస్తున్నాడు. అలాగే అలాగే ఆగుతున్నాం. అలాగే రెండు సార్లు సొంతపడికి వచ్చి మీటింగ్ కూడా చెప్పారు. మీకే మీకు మీ మధ్యలో నేను ఉన్నాను, కంపల్సరీ ఇస్తున్నాను, ఇప్పిస్తాను, కంపెనీ యజమాని యజమానితో మాట్లాడి అని చెప్పడం కూడా జరిగింది. మా ప్రజలు నెమ్మది కూడా అయినా నెమ్ము నెమ్ముడు కూడా అయినా ఇంతవరకు ఇప్పటికీ మాట ఇస్తున్నాడు కానీ కానీ ఆ మాట చెల్లించలేదు. అందుకే ఈరోజు ఈ భారీ భారీ సేవ మీడియాని తీసుకొచ్చి మాట్లాడే కార్యక్రమం జరిగిందనమాట. ఇది మా చెప్పవలసింది, మత్స్యకారులు చెప్పవలసింది. మత్స్యకారులు కంపల్సరీగా ఆ ప్యాకేజీ ఇచ్చిన వరకే మాకు ఇలాగ ఇక మామూలు మీడియాకి మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం.